కిరణ్ మరియు సొంత శ్రమ. Kiran and self effort. ఒక అందమైన పల్లెటూరిలో కిరణ్ అనే చిన్న పిల్లాడు ఉండేవాడు. కిరణ్ ఎప్పుడూ ఆటలతో గడిపేవాడు. కాని అతని స్నేహితులు తేజ మరియు ధీర మాత్రం కష్టపడి పనిచేసేవారు. ఒకరోజు కిరణ్ తన స్నేహితులను తన పని కూడా చేయమని అడిగాడు. కాని వారు, కిరణ్, నీ పని నువ్వే చేసుకోవాలి అని చెప్పారు. సాయంత్రం అయ్యింది. కిరణ్కు చాలా ఆకలి వేసింది. ఎవరైనా తనకు ఆహారం తెస్తారని ఎదురుచూశాడు. చాలాసేపు ఎదురుచూసినా ఎవరూ రాలేదు. కిరణ్ చాలా నిరాశగా, ఒంటరిగా అనిపించింది. అప్పుడే అక్కడికి ఒక తెలివైన వృద్ధ రైతు రామయ్య వచ్చాడు. కిరణ్, నీ పని నువ్వే చేసుకుంటే అది ఎప్పుడూ నీకే తోడ్పడుతుంది అని చెప్పాడు. రామయ్య మాటలు విని కిరణ్ నీళ్లు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. కష్టపడి నీళ్లు తెచ్చుకున్నాడు. ఆ నీళ్లు తాగి కిరణ్ చాలా సంతోషంగా, బలంగా అనిపించింది. ఆ తరువాత కిరణ్ కొన్ని పండ్లను సేకరించి తన స్నేహితుడు తేజతో పంచుకున్నాడు. అతని స్నేహితులు సంతోషంగా చప్పట్లు కొట్టారు. నీ సొంత శ్రమే నీకు ఎంత సహాయపడిందో అని అన్నారు. కిరణ్ తన తప్పు తెలుసుకున్నాడు. ఇకపై ఎవరి సహాయం కోసం ఎదురు చూడకుండా తన పని తనే చేసుకుంటానని వాగ్దానం చేశాడు. అప్పటి నుండి కిరణ్ తన పనులన్నీ సంతోషంగా చేసుకునేవాడు. చేసిన పని మనకే తోడ్పడుతుంది. Our own work helps us.